హలో పిల్లలు, ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం చెప్పుకునే కథ ఏంటంటే కాకి చెప్పిన జవరద్గము కథ. పూర్వము భాగీరథి నది తీరంలో ఉన్న ఒక పెద్ద చెట్టు తొర్రలో జవరద్గము అనే ఒక ముసలి గద్ద నివసిస్తుండేది. అది గుడ్డిది, బ్లైండ్. అందువల్ల ఆ చెట్టుపై నివసిస్తున్న పక్షులు తాము తెచ్చుకున్న ఆహారంలో తలా కొంచెము దానికి పెట్టేవి. అవి తనకి ఆహారం పెడుతున్నందుకు కృతజ్ఞతగా ఆ గుడ్డిగద్ద వాటి పిల్లలకు కావలాగా ఉండేది. ఒకనాడు దీర్ఘకర్ణుడు అనే ఒక పిల్లి ఆ పక్షుల పిల్లలను తినటానికి ఆ చెట్టుపైకి వచ్చింది. పిల్లి పేరేంటి? దీర్ఘకర్ణుడు. దానిని చూసిన ఆ పక్షుల పిల్లలు భయంతో అరుచుట విన్న జవరద్గము తన తొర్రలో నుండి బయటికి వచ్చి ఎవరది అంటూ గద్దించింది. ఆ మాటలకు పిల్లి భయపడిపోయింది. అయినా ధైర్యం కూడగట్టుకొని నేను దీర్ఘకర్ణుడనే పిల్లిని అంటూ బదులిచ్చింది. పో, ఇక్కడి నుంచి అవతలికి పో, లేకుంటే నీ ప్రాణాలు తీస్తాను అంటూ జవరద్గము పిల్లిపై కోపడింది. అయ్యా, నన్ను మీరు దుష్టుడిగా భావించకండి. నేను ఒక వ్రతం చేస్తున్నాను. ఈ వ్రతం చేసేటప్పుడు నేను మాంసాన్ని తినను అని చెప్పిండు చెప్పిందా పిల్లి. అయితే ముసలిదైపోయినటువంటి మీ ముసలివా మీ ముసలివారైనటువంటి మిమ్మల్ని చూడ్డానికి, పెద్దలు కదా మీరు, మిమ్మల్ని చూడ్డానికి నేను ఇక్కడికి వచ్చాను అని అబద్ధం మాటలు చెప్పింది. పిల్లి ఏం చెప్పింది మోసంగా? జవరద్గము, నేను మీరు పెద్దవారు కదా, ముసలివారు కదా, మిమ్మల్ని చూడ్డానికి నేను వచ్చాను అని చెప్పింది. జవరద్గము పిల్లి మాటలు నమ్మింది. నమ్మి ఆనాటి నుంచి దీర్ఘకర్ణుడు దానితో కబుర్లు చెప్పే నెపంతో ఆ చెట్టుపైకి వచ్చి గుట్టు చప్పుడు కాకుండా పక్షి పిల్లలను తినేసి వాటి ఈకలను జవరద్గము ఉంటున్న చెట్టు తొర్రలో పడేయసాగింది. కొద్ది కాలానికి పక్షి పిల్లలన్నీ మాయమవుతున్నాయన్న సంగతి తెలుసుకున్న మిగతా పక్షులు ఈ జవరద్గమును అడుగుదామని వచ్చి మిగతా పక్షులు దాని తొర్రలోకి తొంగి చూడగానే పాపం పక్షుల ఈకలు చూసి, ఆహా, ఈ గడ్డ ఈ ఈ గుడ్డి గద్దనే తమ పిల్లలను చంపుకు తింటుందని చెప్పి దాన్ని పొడిచి చంపాయి. అంటే తెలియని వారికి మనము వాళ్ళతో స్నేహం చేసేసరికి వారు మోసం చేస్తే మనకే అపాయము అనేటువంటిది ఈ కథ ద్వారా తెలుస్తుంది. జవరద్గము చెప్ కాకి చెప్పింది కదా ఈ కథ. జవరద్గము కథ చెప్పిన కాకి, మిత్రమా, అందుకని కొత్త వారిని నమ్మితే అపాయం కలగవచ్చు అంది. కాకి మాటలకు నక్క, బావుంది నీ వరస, ఈ లేడీతో నీవే స్నేహం చేయుటకు వచ్చినప్పుడు నీవు నా వలె కొత్తవాడివి కదా, అటువంటప్పుడు నీతో స్నేహం చెయ్యలేదా? నీవు చెప్పినట్లు అందరూ కొత్తవారిని అనుమానిస్తూ పోతే ఈ లోకంలో ఎవ్వరూ ఎవ్వరితోనూ స్నేహం చెయ్యలేరు అంటూ ఎగతాళిగా మాట్లాడింది. లేడీ కూడా నక్క మాటలకు వంతపడి, సరే మిత్రమా, ఈ సుబుద్ధి చెప్పినది నిజమే కదా, అందుకని ఇతడిని స్నేహితుడిగా అంగీకరిద్దామంది. కాకి ఇక చేసేదేం లేక సరే అని నక్క మీద ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచాలని నిశ్చయించుకుంది. అంటే నక్క ఎలాగైనా జిత్తుల మారి నక్క, అది ఎప్పుడో అప్పుడు మోసం చేస్తుందనే విషయం కాకి తెలుసు కాబట్టి కాకి దానితో ఫ్రెండ్షిప్ చేస్తూనే దాని మీద డౌట్ పెట్టుకుంటూ ఉంది. మరి నక్క ఈ ఇద్దరిని మోసం చేసిందా అనేది నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.